అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఉదయం ఏసీబీ అధికారులు వాళ్ళకి వచ్చిన కంప్లైంట్ మీద జోగి రమేష్ ఇంటికి వెళ్ళడం జరిగింది. మరి ఆయన వాళ్ళ అబ్బాయిని కస్టడీలో తీసుకోవడం జరిగింది. దీనిలో మాట్లాడుతూ జోగి రమేష్ గారు ఆయన ఒక పదం వాడారు, బడుగు బలహీన వర్గాలు, బలహీన వర్గాలపై దాడి అని. ఏమండి బలహీన వర్గాల వారు ఇప్పుడు నీకు జ్ఞాపకం వచ్చినారా? మరి ఆ రోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్న అచ్చెన్నాయుడు ఆపరేషన్ జరిగిందన్న కనీసం పట్టించుకోకుండా సుమారు ఒక 500-600 కిలోమీటర్లు బయట జర్నీ చేయించి ఎన్ని ఇబ్బందులు పెట్టారు. సుమారు 60 రోజులు ఆయన బెయిల్ లేకుండా చేశారు. అప్పుడు అచ్చెన్నాయుడు బలహీన వర్గాల్లో కాడా? అలాగే కొల్లు రవీంద్ర ఏం అన్యాయం చేశాడండి? ఆయనకేమో సెంట్రల్ జైలు తీసుకెళ్లి 50-60 రోజులు ఉంచారు. అలాగే అయ్యన్న పాత్రుడు. మరి వీళ్ళందరూ బలహీన వర్గాలు కారా? నువ్వు ఒక్కడవే బలహీన వర్గాలు? ఈరోజు నువ్వు మాట్లాడిందే బలహీన వర్గాలపై దాడి అంటున్నావు. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు ఎన్ని వందల మంది విద్యావంతులు, వైద్యులు, పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న కూడా నీ బారిన పడలేదా? ఈవేళ ఏసీబీ అధికారులు తన చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఒక సిఐడి ఆధీనంలో ఉన్నటువంటి భూమిని నువ్వేమో కొనుక్కొని బినామీ చేయించుకొని మళ్ళీ నీ కొడుకు పేరున, నీ చిన్న నీ అన్నదమ్ముడి పేరున చేయించుకొని వాటికి అన్ని రుజువులు సాక్ష్యాలు అన్ని దొరికిన తర్వాత నాకేం తెలియదు, ఇది బలహీన వర్గాల మీద దాడి అని చెప్పి మేము పెట్టమంది కరెక్ట్ కాదు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ సీఎం నాయకులు అధినేత, మరి అలాంటప్పుడు ఆయన ఇంటి మీదకి వెళ్ళాం, నీకు ధర్మమా? అప్పుడు జ్ఞాపకం రాలేదా ఇవేమున్ను? ఈ రోజు నీకు గుర్తొచ్చాయా? సుమారు 7 కోట్ల రూపాయలు విలువ చేసే భూములు మీరు కొట్టేయడానికి ప్రయాణం చేసి బినామీ పేర్లు తీసుకొని మళ్ళీ అమ్మేసి సొమ్ము చేసుకున్నాం. ఇవేమో ఎంక్వైరీకి రెవెన్యూ అధికారులు బయట పెట్టారు, కానీ ఏసీబీ వాళ్ళు కంప్లైంట్ తెచ్చారు, ఏసీబీ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు, అరెస్ట్ చేశారు నీ కొడుకుని. అయితే నువ్వేమో ఇది బలహీన వర్గాల మీద దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు, నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. బలహీన వర్గాలు నువ్వు ఒక్కడవే కాదు, ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు సుమారు 50 నుంచి 60% ఉన్నారు. అందరి మీద దాడి వ్యక్తిగతంగా నువ్వు చేసిన తప్పుకు నీ బాధ్యులు అవుతావు, చట్టం తన పని చేసుకుపోతుంది తప్ప మరొకటి కాదు.